అందరికీ నమస్కారం నేను మీ శ్రీముఖి రీసెంట్ టైమ్స్లో నేను హోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణ్ని ఫిక్షనల్ అనడం జరిగింది నేను ఒక హిందువుని నేను దైవ భక్తురల్నే అందులోనూ రాముణ్ణి అమితంగా నమ్మేదాన్ని కానీ నేను చేసిన పొరపాటు వల్ల చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకుండా వీలైనంత జాగ్రత్త పడతానని మీ అందరికీ మాటిస్తూ మీ అందరికీ క్షమాపణ కోరుతూ దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను జై శ్రీరామ్ అందరికీ నమస్కారం నేను మీ శ్రీముఖి రీసెంట్ టైమ్స్లో నేను హోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణుల్ని ఫిక్షనల్ అనడం జరిగింది నేను ఒక హిందువునే నేను దైవ భక్తురల్నే అందులోను రాముణ్ణి అమితంగా నమ్మేదాన్ని కానీ నేను చేసిన పొరపాటు వల్ల చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకుండా వీలైనంత జాగ్రత్త పడతానని మీ అందరికి మాటిస్తూ మీ అందరికీ క్షమాపణ కోరుతూ దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను జై శ్రీరామ్ హిట్ టీవీ యాప్ పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి